Hi hello welcome to my channel సైకో హస్బెండ్ పార్ట్ twenty two. రచయిత అంజనా గారు. శ్రావణి ఆర్డర్ చేసిన ఫుడ్ పది నిమిషాలకి రావటంతో తను ఆ పార్సెల్ తీసుకుని పదండి అని రిషి ఒక ఆశ్రమ అడ్రస్ చెప్తుంది. రిషి శ్రావణి వైపు ఆశ్చర్యంగా చూస్తూ అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. వెళ్ళాక మీకే తెలుస్తుంది, పదండి అని శ్రావణి అంటుంది. శ్రావణి చెప్పిన ప్లేస్కి హాఫ్ అన్ అవర్కి చేరుకుని కారు దిగకుండా అలాగే కూర్చునేసరికి దిగండి అని శ్రావణి అంటుంది. రిషి తన వైపే సూటిగా చూస్తూ నువ్వు చెప్తే నేను కారు దిగాల? సరే అయితే నేను నీకు ఒకటి చెప్తాను, నువ్వు అది చేస్తే నువ్వు చెప్పినట్టే వింటాను అని శ్రావణి వైపు డోర్ కూడా లాక్ చేయడంతో శ్రావణి విసుగ్గా ఏంటి అని అడుగుతుంది. నన్ను ముద్దు పెట్టుకోవాలి, అది కూడా ఇక్కడ అని రిషి లిప్స్ చూపించేసరికి శ్రావణి కోపంగా చూడండి మీరు పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకండి, ముందు కార్ డోర్ ఓపెన్ చేయండి అని శ్రావణి అరుస్తుంది. నీ ఇష్టం, నేనైతే ఓపెన్ చేయను అని రిషి మొబైల్ ఓపెన్ చేసి అందులో వచ్చిన నోటిఫికేషన్ చూస్తూ ఉంటాడు. శ్రావణికి అప్పటికే పావుగంట గడిచిపోయింది అని చిరాకు వచ్చి ప్లీజ్ ఇప్పుడు కాదు మరి ఎప్పుడైనా అని అంటుంది. రిషి తనని ఎక్కువసేపు టెన్షన్ పెట్టడం ఇష్టం లేక సరే అని కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇద్దరూ ఆశ్రమం లోపలికి వెళ్ళేసరికి పిల్లలు అందరూ శ్రావణిని చూసి అక్క అని తన చుట్టూ చేరిపోతారు. అక్కడున్న ఒక ఆవిడ శ్రావణి వైపు కోపంగా చూసి అక్కడికి వచ్చి పిల్లల్ని మీరు దూరం జరగండి, తన దగ్గరికి వెళ్ళదు అని అరిచేసరికి శ్రావణి ఆవిడ వైపు కొంచెం దిగులుగా చూస్తూ అదేంటమ్మా అలా అంటావు, అది నేను అని అంటుంటే పోవే, నన్ను వదిలి హాస్టల్లో ఉంటావని వెళ్ళావు కదా, మరి ఎందుకు వచ్చావని ఆవిడ చిరుకోపంగా అరిచేసరికి శ్రావణి చూస్తూ అది కాదమ్మా, నీకు ఇబ్బంది అవుతుంది కదా పిల్లలతో మళ్ళీ నన్ను చూసుకోవడం, అందుకే కాలేజీలో చదువుకొని హాస్టల్లో ఉంటున్నా తెలుసు కదా నీకు అని శ్రావణి మాట్లాడుతూ ఉంటే రిషి ఆశ్చర్యంగా తన వైపే చూస్తాడు. ఆయన ఆవిడ కరగకపోయేసరికి శ్రావణి తన రెండు చెవులు పట్టుకొని సారీ అని చిన్న పిల్లలా చెప్పేసరికి ఆవిడ నవ్వేస్తూ శ్రావణి నుదుటి మీద ముద్దు ఇచ్చి ఇంతకీ ఏం తీసుకొని వచ్చావు నువ్వు, ఏమైనా తీసుకొని వస్తేనే కదా ఇక్కడికి వచ్చేది అని ఆవిడ అనేసరికి శ్రావణి పళ్ళు వికిలిస్తూ తెచ్చాను, కానీ ఈసారి నా డబ్బులు కాదులే అని అంటూ తన పక్కనే ఉన్న రిషిని చూపిస్తుంది. ఎవరు ఇతను అని అంటుంటే ఈరోజు మన ఆశ్రమానికి ఫుడ్ ఇచ్చిన డోనర్ అని శ్రావణి చెప్తుంది. ఆ మాటకి రిషి శ్రావణి వైపు చురుగ్గా చూస్తాడు. శ్రావణి రిషి చూపులు పట్టించుకోకుండా పిల్లలు కూర్చోండి, నేను బిర్యానీ తీసుకొని వచ్చా అని చెప్పేసరికి అందరూ ఏ బిర్యానీ అని సంతోషంగా కూర్చుంటారు. అక్కడ మొత్తం మీద ఒక పదిహేను మంది పిల్లలు ఉంటారేమో, వాళ్ళని చూసుకుంటుంది ఒక మధ్య వయసు ఆవిడ. ఆవిడకి ఒక యాభై సంవత్సరాలు ఉంటాయి.
శ్రావణి తనతో చిన్నపిల్లలా మాట్లాడటం చూసిన రిషికి ఒకవైపు ఆశ్చర్యం, మరోవైపు అసలు తనకి ఎవరూ లేరా అనే ఆలోచన రెండూ వస్తాయి. శ్రావణి ఇప్పుడే వస్తానే పక్కకు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని తను అక్కడ ఉన్నప్పుడు గార్డెన్లో పెంచిన పూల మొక్కల దగ్గరికి వెళ్ళి వాటి దగ్గర కూర్చొని వాటితో మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడ శ్రావణి వైపే మురుపంగా చూసి రిషి వైపు తిరిగి, బాబు మీరి మీరు అని అడుగుతుంటే నా పేరు రిషి అమ్మ అని చెప్తాడు. అవునా, మా అమ్మాయి నీకు ఎక్కడ పరిచయం బాబు అని అంటే కాలేజ్లో అని రిషి చెప్తాడు. అవునా, అది చిన్నపిల్ల బాబు, దానికి లోకం వైనం తెలియదు. మనం కొంచెం ప్రేమ చూపించినా అది దాని ప్రాణంలా చూసుకుంటుంది. దాని ప్రాణం అది ప్రేమించని మనిష అంటే అది ప్రేమించని మనిషినే ఎంచుకుంటుంది బాబు, అంతలా ప్రేమిస్తుంది. అంతా పిచ్చి పిల్ల. కాలేజ్లో ఏదైనా తలుపు తెలియక తప్పు చేస్తే దాన్ని కనిపెట్టుకొని ఉండు. అలాగే తనని ఎవరైనా ఏడిపిస్తే వాళ్ళకి చెప్పు బాబు అని ఆవిడ అంటుంటే, మీ పేరేంటమ్మా అని రిషి అడుగుతాడు. నా పేరు దుర్గా బాబు. ఎప్పుడైతే నా జీవితంలోకి శ్రావణి వచ్చిందో అప్పటి నుంచి నన్ను దుర్గమ్మ అని పిలుస్తుంది. తను నా జీవితంలోకి వచ్చినప్పుడు తన వయసు ఏడు సంవత్సరాలు. మరి ఎలా వచ్చిందో తెలియదు, కానీ ఒకచోట స్పృహ తప్పి పడిపోయి ఉన్న నాకు తనే నన్ను బ్రతికించింది అని ఆవిడ చెప్పడంతో అసలు రిషి శ్రావణి గురించి తెలుసుకోవాలి, తన పేరెంట్స్ మొత్తం తెలుసుకోవాలి అని ఆవిడ చెప్పేది వింటూ, మరి తనకి అమ్మా నాన్న లేరా అని రిషి అడిగితే, తెలియదు బాబు, తన వాళ్ళు కూడా నాకు తెలియదు. నన్ను మా ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తే నేను రోడ్డు మీదకు వచ్చాను. అలాంటి సిచ్యువేషన్లో నాకు ఈ శ్రావణి పరిచయం అయ్యింది. ఆ రోజు నుంచి నాకు తనే తోడయ్యింది. ఇప్పుడు ఈ పిల్లలకు కూడా తనకి రోడ్డు మీద ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి ఎవరైనా ఉన్నారా లేరా అని కనుక్కొని తీసుకొని వచ్చి ఆశ్రమంలో చేర్పిస్తుంది. ఎక్కడే ఉంటే తనకి కూడా ఖర్చు అవుతుంది అని మాకు దూరంగా హాస్టల్లో ఉంటుంది. తను జాబ్ చేస్తే వచ్చే శాలరీ మాకు ఇక్కడ ఖర్చు పెడుతుంది అని ఆవిడ చెప్పేసరికి రిషికి శ్రావణి అంటే మరి ఇంకొంచెం ఎక్కువ ప్రేమ అవుతుంది. శ్రావణి చాలాసేపు అక్కడే గడిపి రిషి వాళ్ళ దగ్గరికి వచ్చి, సారీ సార్ లేట్ అయ్యిందా, ఇంకా వెళ్దామా అమ్మా, వెళ్ళి వస్తా అని వెళ్తూ ఉంటే పిల్లలు శ్రావణి చుట్టుముట్టి, ప్లీజ్ అక్క వెళ్ళకు, ఈరోజు ఇక్కడే ఉండవా అనేసరికి, లేదురా నాకు కాఫీ షాప్లో చిన్న పని ఉంది, అది చూసుకొని వీలుంటే సండే వస్తా, ఆ రోజు మొత్తం నీతోనే అని శ్రావణి చెప్పి రిషితో స్టార్ట్ అవుతుంది. రిషి తనని హాస్టల్ దగ్గర దించబోతుంటే, లేదండి నన్ను కొంచెం కాఫీ షాప్ దగ్గర డ్రాప్ చేయరా, కావాలంటే మీకు మనీ ఇస్తాను అని శ్రావణి మాట్లాడుతూ ఉండగానే రిషి చూసిన చూపులకి శ్రావణి నోరు మ్యూట్ అయిపోతుంది.
రిషి శ్రావణి వైపు కోపంగా చూస్తూ, నోరు మూసుకొని దిగు, నువ్వు ఈ రోజు నుంచి కాఫీ షాప్లో వర్క్ చేయడం నాకు ఇష్టం లేదు అని రిషి శ్రావణి వైపు చూస్తూ చెప్పాడు. శ్రావణి ఆశ్చర్యంగా, అదేంటి అలా అంటున్నారు? నాకు జాబ్ లేకపోతే నేను ఎలా చదువుకోవాలి? మీరేమైనా నా చదువుకి మనీ పే చేస్తారా? లేదు కదా, నా సొంతంగా నేనే బతకాలి, ఒకరి సంపాదన మీద నేను ఎప్పుడూ ఆశపడను అని శ్రావణి అంటుంటే, నువ్వు ఒకరి సంపాదన మీద ఆశపడట్లేదు, అది నాకు తెలుసు, కానీ నీ మొగుడు సంపాదించేది నీకోసమే, అది గుర్తుపెట్టుకో మిస్సెస్ రిషి అని చెప్పడంతో శ్రావణి రిషి వైపు చిరుగ్గా చూసి, చూడండి, మీరంటే నాకు నిజంగానే ప్రేమ లేదు, ఎందుకు మీరు నన్ను అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతున్నారు? నాకంటూ ఒక కుటుంబం లేదు, అలాగే నాకు ఆస్తి అంతస్తు కూడా లేదు, ఎందుకు మీరు పదే పదే నా వెనకే పడుతున్నారు? ప్లీజ్ వదిలేయండి, నాకు ఓపిక లేదు, మీరు అర్థం చేసుకోండి అని శ్రావణి కారు దిగి హాస్టల్లోకి వెళ్ళిపోతుంది. నిన్ను ఎలా అయినా నా దగ్గరికి రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని ఈవెల్ స్మైల్తో అక్కడి నుంచి తన మాన్సన్కి స్టార్ట్ అవుతాడు రిషి. రాజేశ్వరి మెన్షన్లో శంకర్ గారు కొన్ని కోట్ల బిజినెస్ టర్నోవర్ చేస్తూ ఉంటే రిషి చిన్న వయసులోనే తనదైన శైలిలో తనకంటూ సొంతగా సంపాదించుకొని టాప్ మోస్ట్ కంపెనీలో నెంబర్ వన్ పొజిషన్గా రిషి ఇండస్ట్రీస్ని నిలబెట్టి యంగ్ బిజినెస్ మ్యాన్ అవార్డు కూడా సాధించాడు. రాజేశ్వరి గారు కొడుకు రావడం చూసి, కన్నయ్య ఏమయ్యింది, ఇన్ని రోజులు ఇంటికి ఎందుకు రాలేదు అని అడిగితే, ఆఫీస్లో వర్క్ మామ్ అని చెప్పి డాడీ ఎక్కడ ఉన్నారు అని అడుగుతాడు. ఆయన ఇంకా ఇంటికి రాలేదు, నువ్వు ఫ్రెష్ అయ్యరా, భోజనం వడ్డిస్తాను అని ఆవిడ చెప్పడంతో రిషి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని అనిపించక బెడ్ మీదే వాలి శ్రావణి గుర్తుకు రావటంతో అతని పెదవుల్లో చిన్న నవ్వు వచ్చి చేరుతుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటాయి. వన్ డే మార్నింగ్ శ్రావణి కాలేజ్కి లీవ్ పెట్టి కాఫీ షాప్లో వర్క్ చేయడం కోసం వెళ్తుంది. ఆ విషయం తెలుసుకున్న రిషి కోపంగా ఆ కాఫీ షాప్కి వెళ్ళి టేబుల్ దగ్గర ఆర్డర్ తీసుకుంటున్న శ్రావణి దగ్గరకు వెళ్ళి కోపంగా తన వైపు చూస్తూ తన చెయ్యి పట్టుకుని ఆ కాఫీ షాప్ నుంచి బయటికి లాక్కొని వస్తాడు.
రెప్పపాటులో జరిగిన ఆ సంఘటనకి శ్రావణి ఆశ్చర్యపోతే రిషి కోపంగా తన వైపు చూస్తూ, ఎందుకు ఈ కాఫీ షాప్లో వర్క్ చేస్తున్నావు? నీకు చెప్పాను కదా నువ్వు కాఫీ షాప్లో వర్క్ చేయడం నాకు ఇష్టం లేదు అని. మరి ఎందుకు ఇలా చేస్తున్నావు? ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా? ఎందుకు పదే పదే నన్ను విసిగిస్తున్నావు అని రిషి కోపంగా అరిచేసరికి శ్రావణి రిషి వైపు అదో రకంగా చూస్తూ, అయినా నేనేం చేస్తే నీకెందుకు? ఇది నా జాబ్, నా ఇష్టం, నువ్వెవరివి నాకు చెప్పడానికి? ఇంకోసారి నన్ను జడ్జ్ చేయాలని చూస్తే నీకు మర్యాదగా ఉండదు, ఇదే నీ కాలేజ్ కాదు అని శ్రావణి అంతే ఘాటుగా సమాధానం ఇస్తుంది. శ్రావణి ఆన్సర్కి రిషికి ఒళ్ళు మండి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తాడు. అవతల వైపు లిఫ్ట్ చేసిన వ్యక్తి ఒక ఫైవ్ మినిట్స్ సార్ అని చెప్పడంతో రిషి ఓకే అని కార్కి కార్కి ఆనుకొని తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని శ్రావణి వైపు కోపంగా చూస్తూ నిలబడతాడు. శ్రావణి రిషి చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా మళ్ళీ కాఫీ షాప్లోకి వెళ్ళి తన వర్క్ చేయడం మొదలు పెడుతుంది. ఇంతలో అక్కడికి కొన్ని కార్స్ వచ్చి ఆగటంతో ఆ కాఫీ షాప్ ఓనర్ కంగారుగా బయటికి వచ్చి పరిగెత్తుకుంటూ వస్తాడు. అది చూసిన శ్రావణి ఎవరో పెద్దవాళ్ళు అయ్యుంటారు అని అనుకుంటుంది. కార్లో వచ్చిన వాళ్ళు ఏం చెప్పారో తెలియదు, కానీ ఆయన కంగారుగా రిషి దగ్గరికి వెళ్ళి, బాబు ప్లీజ్ మీరు ఇదంతా ఆపేయండి, తను నా కూతురు లాంటిది, ఏదో టైంపాస్కి ఇక్కడ జాబ్ చేస్తుంది, మా పొట్ట మీద కొట్టద్దు అని ఆయన రిషిని బ్రతిమలాడుతుంటే శ్రావణి దూరం నుంచి చూస్తూ తనకి ఏదో అర్థమైనట్టుగా అనిపించి ఫాస్ట్గా రిషి దగ్గరికి వచ్చి రిషితో మాట్లాడుతున్న అతని వైపు చూసి, బాబాయ్ మీరేం చేస్తున్నారు? అయినా వీడిని మీరు ఎందుకు బ్రతిమలాడుతున్నాడు అని శ్రావణి అడుగుతుంటే, శ్రావణి ప్లీజ్ రా, నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని ఆయన చెప్పేసరికి శ్రావణి ఆయన మాటలకు గౌరవం వచ్చి పక్కన నిలబడుతుంది. రిషి ఆయన మాటలు ఏమీ పట్టించుకోకుండా శ్రావణి వైపు సూటిగా చూస్తూ, సరే నాది ఒక కండిషన్, మీ జోలికి నేను రాను అని రిషి చెప్పేసరికి ఆయన సంతోషంగా, ఏంటి బాబు అది, ఏం కావాలి మీకు అని అడుగుతాడు. రిషి శ్రావణి వైపు వేలు చూపించి, ఈ అమ్మాయి మీ కాఫీ షాప్లో పనిచేయడం నాకు ఇష్టం లేదు, అలాగే తను ఎక్కడి నుంచి పం పనిచేసింది అంటే మాత్రం ఇక్కడ మీకు కాఫీ షాప్ లేకుండా చేస్తాను అని రిషి వార్నింగ్ ఇచ్చేసరికి శ్రావణి కోపంగా రిషి వైపు చూస్తుంది. ఆయనకి ఒక్క నిమిషం అర్థం కాక, అదేంటి బాబు మీరు ఇలా మాట్లాడుతున్నారు, తను నా కూతురు లాంటిది, ఇంకొక విషయానికి వస్తే ఈ కాఫీ షాప్ తన పేరు మీద అయినా రాయిస్తాను, అలాంటిది మీరు ఇలా తన మీద మీ పంతం పంచుకోవడం కోసం ఇలా చేస్తారా? ఆ రోజు తనని మీతో గొడవ పడిందని మీరు ఇలా ఈ కాఫీ షాప్ని తీయించడం ఏంటి సార్ అని ఆయన ఆశ్చర్యంగా అడుగుతారు. నేను తన మీద పగతో ఈ కాఫీ షాప్ తీయించాలి అనుకోవట్లేదు అంకుల్. నేను తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అది తనకి అర్థం కావట్లేదు. తను ఇక్కడ పనిచేయడం నాకు ఇష్టం లేదు. ఆ విషయం తనకి నేను చెప్పాను. కానీ తను అర్థం చేసుకోకుండా నా సహనాన్ని పరీక్షిస్తుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని రిషి యాటిట్యూడ్గా చెప్పేసరికి శ్రావణి కోపంగా అతని వైపే చూస్తూ నిలబడుతుంది. రిషి మాటలు వింటున్న ఆయన ఆశ్చర్యంగా అలాగే శ్రావణి వైపు రిషి వైపు మార్చి మార్చి చూస్తూ ఇప్పుడు మీకేం కావాలి బాబు అని ఆయన అడుగుతారు. తను మీ దగ్గర జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని రిషి సూటిగా చెప్పేసరికి శ్రావణి కోపంగా రిషి ముందుకు వచ్చి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు సార్ మీరు? నేను మూడు పూట్ల తినడం మీకు ఇష్టం లేదా? అలాగే నాకు అంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మీరు మీ ఇష్టానుసారం ఇలా చేయడం ఏమాత్రం నాకు ఇష్టం లేదు అని శ్రావణి పెద్దగా అరుస్తుంది. చూడు, నీకు ఇంతకి పదింతల శాలరీ నీ అకౌంట్లో నేను మంత్లీ వేస్తాను. అంతేకాని నాకు నచ్చకుండా నువ్వు ఇక్కడ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని రిషి కోపంగా అరుస్తాడు. ఆయన భయంగా, సార్ కావాలంటే ఈ కాఫీ షాప్ ఓనర్ తనే అవుతుంది. అంతేకాని తను మా దగ్గరికి రాకుండా తనని చూడకుండా మేము ఒక్క నిమిషం కూడా ఉండలేము అని ఆయన అంటుంటే, అది మీ ఇష్టం అంకుల్, నేనేమి తనకి అబ్జెక్షన్ పెట్టలేదు. అలాగే మీరు తనని మీ కూతుర్లానే చూసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే తను నా దగ్గర జాబ్ చేయాలి అని రిషి కూల్గా చెప్తాడు. శ్రావణి ఆశ్చర్యంగా రిషి వైపు చూస్తూ, వాట్, నేను నీ దగ్గర జాబ్ చేయాలా అని అరుస్తుంది. సరే నీ ఇష్టం అని రిషి చిటిక వేసేసరికి అక్కడికి వచ్చిన క్రేన్ షాప్ని నిలబెట్టాడు. మిషన్ ఆన్ చేసేసరికి ఆయన తన గుండె మీద చెయ్యి వేసుకుని ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి దాని మీదే బ్రతుకుతున్న ఆయన జీవితం మీద రిషి దెబ్బ కొడుతున్నాడు అని అర్థం చేసుకుని శ్రావణి కోపంగా మారిపోతూ, మీరు చెప్పినట్టే చేస్తాను, ప్లీజ్ ఇదంతా ఆపేయండి అని రిషి వైపు చూసి అతనికి చేతులు జోడించి మరీ చెప్తుంది. ప్రతి దానిలో అతని పంతం నెగ్గించుకుంటుంటే శ్రావణికి కోపం వస్తున్నా అది బయటికి చూపించలేక సైలెంట్గా అతను చెప్పినట్టే వినాలి అని నిర్ణయించుకుంటుంది. రిషి సైడ్ స్మైల్తో, ఓకే ఈ పేపర్ మీద సైన్ చేయి అని శ్రావణి చేత సైన్ చేయించి ఆ పేపర్స్ తీసుకొని ఒకసారి చూసి అవి శ్రావణి శ్రావణి చేతిలో పెట్టి ఇవి మీ బాబాయ్కి ఇవ్వు అని చెప్పడంతో శ్రావణి ఆశ్చర్యంగా ఆ పేపర్స్ తీసుకొని ఆయన చేతిలో పెడుతుంది.
ఆయన పేపర్స్ తీసుకొని చదువుతూ ఆనందంగా రిషి వైపు కృతజ్ఞతగా చూస్తాడు. ఏమైంది బాబాయ్, ఎందుకు అంత సంతోషంగా ఉన్నారు అని ఆయన చేతిలో ఉన్న పేపర్స్ తీసుకొని శ్రావణి చదువుతూ ఆశ్చర్యంగా రిషి వైపు చూస్తుంది. రెంట్ కడుతున్న ఆ కాఫీ షాప్ ఇంకా దాని మీద హౌస్ శాశ్వతంగా అది ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి అందులో శ్రావణి అతని కూతురిగా ఆ షాప్ ఆయన పేరు మీద రాసినట్టుగా ఉండటంతో శ్రావణి ఆశ్చర్యంగా రిషి వైపు చూస్తుంది. ఆ పేపర్ శ్రావణి చేతిలో నుంచి తీసుకుని ఆయనకిస్తూ, చూడండి కిషోర్ అంకుల్, మీరు ఇప్పటి వరకు తన కూతుర్లా చూశారు కదా, అందుకే తన తరపు నుంచి మీకు చిన్న గిఫ్ట్. అలాగే ఈ రోజు నుంచి తన మీ మీ షాప్కి వస్తుంది, కానీ మీ కూతురుగా, అంతేకాని ఈ షాప్లో పనిచేయడానికి కాదు. శ్రావణి అయోమయంగా అలా చూస్తూ నిలబడిపోతే అక్కడంతా క్లియర్ చేసేసి తనని కారులో కూర్చోబెట్టి అతని డ్రైవింగ్ సీట్లోకి చేరి శ్రావణిని అక్కడ నుంచి తీసుకొని స్టార్ట్ అవుతాడు. కొంచెం దూరం వెళ్ళాక ట్రాఫిక్ సౌండ్కి శ్రావణి ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూస్తుంది. తను కార్లో ఉన్న సంగతి కూడా తనకి గుర్తుకు రాకపోవటంతో ఆశ్చర్యంగా రిషి వైపు చూస్తూ, ఎందుకు మీరు ఇదంతా చేస్తున్నారు అని శ్రావణి అడుగుతున్నా రిషి ఒక్కటే ఆన్సర్ చెప్తాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అలాగే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని శ్రావణిని. ఎందుకు ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? నాకు మీరంటే ఇష్టం లేదు. డబ్బుతో మీరు దేన్నైనా కొనాలి అనుకుంటే ఆ డబ్బు కోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను అలాంటి దాన్ని కాదు. ప్లీజ్ నన్ను వదిలేయండి అని శ్రావణి కార్ డోర్ ఓపెన్ చేయడానికి చూస్తుంది. కారు డోర్ ఓపెన్ అవ్వకపోవటంతో శ్రావణి అసహనంగా మారిపోతూ ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి అని పెద్దగా అరుస్తుంది. రిషి స్టీరింగ్ మీద తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఒక చెయ్యి అతని చెంపకి ఆనించుకొని శ్రావణి వైపు మురిపంగా చూస్తూ ఉంటాడు. రిషి అలా చూడటం శ్రావణికి ఎందుకో ఇబ్బందిగా అనిపించి తన కోపం మరింతగా పెరిగి కోపంగా రిషి చెంప మీద కొడుతుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేసేటప్పుడు హైప్ అనే సింబల్ వస్తుంది. మీరు కనుక పాయింట్స్ ఇస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది.